పేరెత్తితేనే భయపడిపోయే ఒక ప్రదేశానికి కాసిలో మిమ్మల్ని తీసుకువెళ్తాను రండి కాసిలో మణికర్ణికి అంత బాగా నచ్చింది కదూ దేవతలతో స్నానం పితృదేవతల ప్రీతి విష్ణుకుండం దత్తదర్శనం ఫుల్లుగా పుణ్యం మరి మనకు నచ్చని అసలు స్వీకరించని శివయ్య అక్కడే ఉండే మరో చోటు చూపించనా మరణం అవును చావు ఎలా ఉంటుందో మన బ్రతుకు అర్థమేంటి అని ఎవరికి వారు అంతర్మథనం చేసుకోవాలి అనుకుంటే మణికర్ణిక స్నానం అయ్యిన వెంటనే లేదా కాశీ ట్రిప్ మొత్తంలో మీకోసం మీరు ఒక పది నిమిషాలు కేటాయించుకుని శివ ఇంటికొచ్చేయండి అదే అండి కాశీకి అసలైన అర్థమైన మహాశ్మశానానికి గుట్టలు గుట్టలుగా శవాలు ఎప్పటికీ ఆరని చితిమంటలు వికృత రూపాల్లో కాటికాపర్లు అక్కడే జపతపాల్ని చేసుకునే సాధువులు శరీరంలో ఏ అవయవం తనకి రోజు ఆహారంగా మారుతుందా అని వెతికే సునకాలు మృతదేహంపై వేసిన దండలే ఆహారంగా బ్రతుకుతున్న గోవులు చితిమంటల్నే చలిమంటలుగా భావించేవారు కొందరైతే వంట పొయ్యిగా బ్రతికేవారు ఇంకొందరు రండి కూర్చోండి కాసేపక్కడ ఇవి కాశీలో కనపడే సత్యాలు జీవితమంతా నేను నాది అనే రెండింటి మధ్య చిక్కుకుపోయి జీవిత పరమార్థాన్ని ఈ శరీరం లేకపోయినా ఏది శాశ్వతమో తెలిపే అసలైన చోటు ఈ మహాశ్మశానం రాజు లేదు పేద లేదు ధనిక లేదు బీద లేదు ఇక్కడంతా ఒక్కటే నీకోసం నీవాళ్ళిక్కడకొచ్చినా కనీసం నిన్ను వదిలి పేరెత్తితేనే భయపడిపోయే ఒక ప్రదేశానికి కాసిలో మిమ్మల్ని తీసుకెళ్తాను రండి కాసిలో మణికర్నికంత బాగా నచ్చింది కదూ దేవతలతో స్నానం పితృదేవతల ప్రీతి విష్ణుకుండం దత్తదర్శనం ఫుల్లుగా పుణ్యం మరి మనకు నచ్చని అసలు స్వీకరించని శివయ్య అక్కడే ఉండే చోటు చూపించనా మరణం అవును ఎలా ఉంటుందో మన బ్రతుకు అర్థమేంటి అని ఎవరికి వారు అంతర్మథనం చేసుకోవాలి అనుకుంటే మణికర్ణిక